హలో అండి, ఇప్పుడే మన దగ్గరికి మన ఫ్యాన్స్ వచ్చిపోయారు. మళ్ళీ ఎవరో వచ్చిరా ఏంది, డోర్ కొడుతారు. వచ్చారు మళ్ళీ ఎవరో, ఇందాకనే కొంతమంది వచ్చిపోయారు.
కోటే కదా.
అయితే మళ్ళీ గేట్ సౌండ్ వస్తుంది ఏమో, మరి కోటగానే పెట్టి వస్తుండేమో. అయితే మనం 4 రోజులు అయిందండి రాక. వాతావరణం అయితే చల్లగా బాగుంది. ఇగో కొన్ని దొండకాయలు, బెండకాయలు అయితే చూడండి ఎంతంత పెద్దగా వెళ్ళినాయో. కొంచెం ముల్లంగి తీసుకున్నాం. మొన్న ముల్లంగి కర్రీ చేస్తే నా బిడ్డ మా రాముడు మంచిగా తిన్నారు, ఆ భగవతులు ఇద్దరు. మళ్ళీ కావాలంటే ఇంకా పిందెలే అవి తీసుకున్నా. ఇవైతే దానిమ్మ గిత్త గిత్త అయినాయి, ఇంకెప్పుడు వస్తాయి అనేవి. చిన్న చిన్న కాయలే ఇట్లా మాగిపోతున్నాయి. ఇంకొచ్చినప్పుడల్లా నేను ఒక్కాయ, నా కొడుకు ఒక్కాయ తెంపుకొని తినేస్తున్నాం. అయితే కూరగాయలు అయితే వెళ్ళి వంకాయలు ఉన్నాయి, వంకాయలు ఇంకా తెంపలేదు, తెంపను కూడా చూస్తా, ఒకవేళ తెంపుతాను తెంపను. అయితే మామిడికాయలు అయితే చాలా ఉన్నాయంట, చాలా మాగినాయి మేడం తెంపుకోబోండి అని చెప్పి మేము లోపలికి రాగానే మా కోట చెప్పిండు. అయితే ఇంకా మామిడికాయలు అవన్నీ తెంపేస్తా. అయితే చాలామంది అమ్మ వీడియో farmland video miss అయిపోతున్నాం అని చెప్పి చెప్తారు. ఫుల్ వీడియో అయితే పెడతా, వెళ్ళి చూసేయండి.